ఏదైతే ఇప్పుడు బ్యాక్ కంప్లీట్ అయిపోయింది కదా, ఈ పేపర్ సాయంతో మనము ఫ్రంట్ కట్ చేస్తామన్నమాట.
Front part.
అంటే ఇది క్రాస్గా పెట్టాలి, మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం కదా క్రాస్ కట్ అనేసి, అందుకని ఇది క్రాస్గా పెట్టాలి. క్లాత్లో కూడా ఇలాగే పెట్టాలి, అప్పుడు షేప్ అనేది బాగా వస్తుంది అనమాట.
Okay, క్రాస్లో పెట్టి కట్ చేయాలి cloth మీద కూడా.
Cross, yes cross, same arm hole part, shoulder part, neck ఒక్కటి చేంజ్ అవుతుంది అనమాట.
Okay,
ఇక్కడ నుంచి టేప్ సహాయంతో మనం ఏం చేస్తామంటే నెక్ పార్ట్ని మెజర్ చేసుకుంటాం. అంటే ఇక్కడ నుంచి మనకి సెవెనే రావాలి, సెవెన్.
ఓకే, సెవెన్.
ఇక్కడ నుంచి మనకి ట్వెల్వ్ అండ్ హాఫ్, ఈ ట్వెల్వ్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకుందాం. అంటే ఇక్కడ ఈ పార్ట్లో. ఓకే,
ఏదైతే బ్యాక్ ఉందో ఆ బ్యాక్ సంబంధించిన పేపర్తోనే మళ్ళీ మనం ఫ్రంట్ కూడా అనాలిసిస్ చేసి తీసుకుంటున్నాం.
అవును, ఇది ఫ్రంట్లో కొంచెం లోపల కట్ చేయాలి అని చెప్పాను, ఫోల్డింగ్స్ రాకుండా.
ఓకే.
ఇది నెక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇది. ఇప్పుడు డాట్స్ ఎలా చేయాలి, ఇక్కడ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ ఒక మిడిల్ పార్ట్ తీసుకుంటాం, ఇక్కడ ఒక వన్ ఇంచ్, ఇక్కడ ఒక వన్ ఇంచ్. ఓకే, ఇది మనకి బా ఈ కప్ అనేది మొత్తం ఇక్కడ కూర్చోవాలి మనకి.
ఓకే
ఈ షేప్ బెల్ట్ అనేది ఇక్కడ ఇలా వచ్చేస్తుంది.
ఓకే, మనం ఆర్మ్ హోల్ దగ్గర అండ్ దాంతోపాటు ఏదైతే వెస్ట్ పార్ట్ అనుకుంటున్నామో అక్కడ నుంచి అండ్ ఇక్కడ నుంచి తీసుకుంటున్నాం, సైడ్ నుంచి.
అవును అవును, ఇక్కడ ఫ్రంట్లో అంటే ఇక్కడ ఉక్స్ ఓపెన్ అవుతుంది, ఇక్కడ ఉక్సులు వచ్చేస్తాయి మనకి. ఇది ఫ్రంట్ నెక్, ఇది ఆర్మ్ హోల్ పార్ట్, ఇవి డాట్స్ అనమాట.
Front neck.
అంటే కంప్లీట్ కప్ అనేది ఇందులో కూర్చుంటూ పోతుంది.
ఓకే,
ఇక్కడ నుంచి కిందకి మనకి బెల్ట్ ఒకటి యాడ్ అవుతుంది.
యాడ్ అవుతుంది.
మన క్లాస్లో ఇంకా డీటెయిలింగ్గా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి అర్థం అవ్వాలి కాబట్టి. మనం మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి ఎలా తీసుకోవాలి అనేది ప్రాక్టీస్లో వస్తుంది అనమాట బాగా.
సో ఇది కంప్లీట్గా ఫ్రంట్
ఫ్రంట్ పార్ట్ ఇది ఏదైతే మెజర్మెంట్స్ తీసుకున్నామో ఈ డాట్స్ వేసిన తర్వాత అప్పుడు ఇలా వస్తుంది. తర్వాత కింద మనం ఇలా బెల్ట్ అనేది యాడ్ చేస్తాం అనమాట.
యాడ్ చేసుకుంటాం.
ఫ్రంట్ పార్ట్ కంప్లీట్గా ఇలా ఉంటుంది మనకి.
ఓకే, సో ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తూ ఉంటే కటింగ్ పార్ట్ చాలా ఇంపార్టెంట్ అండ్ డ్రాఫ్టింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎప్పుడైతే మనం డ్రాఫ్ట్ చేస్తామో అదే ప్రాసెస్లో కటింగ్ చేస్తాం కాబట్టి బ్లౌజ్కి అసలు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేయాలి, అసలు బ్రౌన్ షీట్ అంటే ఏంటి, క్లాత్ని మనం కట్ చేసేటప్పుడు ఎటువైపు టర్న్ చేయాలి, ఎలా కట్ చేయాలి, ఈ పేపర్ని అసలు బ్లౌజ్ పైన ఎట్లా అప్లై చేయాలి, ఇవన్నీ నాలెడ్జ్ అండి. ఇటువంటి నాలెడ్జ్ వన్ డేలో చాలా ఈజీగా అనర్గళంగా నేర్చుకోవచ్చు అనమాట. మీలో ఎవరైనా సరే జాయిన్ అవ్వాలనుకుంటే డెఫినెట్గా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. దాని కంటిన్యూషన్ మేము చేయాలనుకుంటున్నామంటే ఇక్కడ three months, one month, six months courses కూడా ఉన్నాయి. డెఫినెట్గా మీరు కోర్సెస్ కూడా జాయిన్ అవ్వచ్చు. కోర్సెస్లో బ్లౌజెస్ని, డ్రెస్సెస్ని కూడా నేర్చుకోవచ్చు. Thank you ma'am, thank you so much.
Thank